నీ మీద నీకు నమ్మకం ఉండాలంటే నాకు తెలిసి మూడు విషయాల్లో దూరం ఉండండి. అప్పుడే మీరు జీవితంలో ముందుకు వస్తారు. ఒకటి, సిగరెట్ బీడీ కాల్చడం మానుకునండి. ఈ సిగరెట్ బీడీ దానికి బానిస అయిన వాడు సిగరెట్ని కాల్చడం, సిగరెట్ కాలుకుంటూ పోతూ మిమ్మల్ని కాల్చి పాడేస్తుంది. అసలు సిగరెట్కి బానిస అయినావంటే, దాన్ని మర్చిపోలేకోకుండా ఉన్నావంటే నీకొద్ది సిగరెటే గొప్పది, నీకొద్ది సిగరెటే పెద్దదని ఒప్పుకున్నట్లే. సిగరెట్ తాను తాను కాలుకుంటూ పోయి నిన్ను కాలుస్తుంది. నీ ఊపిరితిత్తులు దెబ్బతింటాయి. నీ జీవితమే నాశనమవుతుంది కొన్నాళ్లకు. ఊపిరితిత్తులు పని చేయకపోతే నీ జీవితమే నాశనం అవుతుంది. చాలామంది చదువుకోండ్రా అంటే బీడీ సిగరెట్లు తాగడం, దాని లైఫ్ నాశనం చేసుకోవడం, నెట్టిగా తిరగడం, ఇంటికాడ తల్లిదండ్రుని చెప్పిందేది వినక, నువ్వు చదువుకోక నీ జీవితం నాశనం చేసుకొని దీనికి దూరం ఉండండి సిగరెట్కి. అస్సలు నువ్వు జీవితంలో సిగరెటే మర్చిపోలేవంటే నీ జీవితంలో నువ్వు ఏమి సాధించగలవు నీ ముఖానికి? సిగరెట్ తాగేది మీ అమ్మా నాన్న చదువుకోమని కాలేజీకి పంపిస్తే మీ 20 ఏళ్ళ జీవితంలోన ఈ అలవాట్లు చేసుకోవడం మంచిది కాదు. ఎవరు చెప్పినా వినకోకుండా నువ్వు సిగరెట్ మానుకోలేకపోతే నువ్వు జీవితంలో నువ్వు ఏం సంపాదిస్తావు? నువ్వు ఏమి సాధిస్తావు? నీ సిగరెటు బీడి దీనికి దూరం ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉండి నువ్వు జాబ్ కొట్టాలా, బాగా చదువుకునాలంటే దీనికి దూరం ఉండు. రెండవది, తాగుడికి బానిస కాకూడదు. మందు, ఈ మందు తాగి లివర్లు దెబ్బతిని మందుకి షాపులకి లాభాలు చేకూరుస్తారే కానీ మీ జీవితాలు నాశనం అవుతామని ఏనాడైనా ఆలోచించారా? మీదేదో పెద్ద ఇది అయినట్లు, అదేదో ఒక గౌరవం మర్యాదలో ఉన్నట్లు మందు తాగి మీ జీవితం నాశనం చేసుకోకండి. మీరు తల్లిదండ్రులు చెప్పిన మాట వినరు.
వినక మీ జీవితాలు నాశనం చేసుకుంటారు. చదువుకునే వయసులో మందు తాగి, సిగరెట్ తాగి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఈ మందు మీద, సిగరెట్ మీద ఉన్న ధ్యాస నీ చదువు మీద పెట్టు, కాన్సెప్ట్ నీ జాబ్ మీద పెట్టు, పైకి వస్తావు. నీ బతుకు మందు సిగరెటే మానుకోలేకపోతే నువ్వు జాబ్ ఎప్పుడు సంపాదిస్తావు? నలుగురు కలిసి మందు తాగడం ఒక పెద్ద గొప్ప అనుకుంటున్నారు. రేపు మీ జీవితాలు నాశనమైనాక ఆ నలుగురే నీతోన ఉండరు. నీ దగ్గర ఆ చదువుకున్నంత, ఆ కాలేజీకి పోయినంతసేపు నీ జీవితం ఇంటికాడ నుంచి డబ్బులు పంపిస్తారు కాబట్టి నీకు ఆ కష్టం, డబ్బు విలువ తెలియదు. తర్వాత అర్థమవుతుంది మీకు, డబ్బు సంపాదించలేరు. అన్నిటి కొద్ది ముఖ్యం డబ్బే విలువ. డబ్బు లేనిది ఏది ఉండదు. కాబట్టి మీరు ఈ మందుకి దూరం ఉండండి. నలుగురు కలిసి మందు తాగడం, సిగరెట్ తాగడం, చదువుకోకుండా కాలేజీలు ఎగరగొట్టపోవడం, ఇంటికాడ అమ్మ నాన్నేమో నా కొడుకు గొప్పగా చదువుతున్నాడు, గొప్ప జాబ్ వస్తుంది అని వాళ్ళు నీకేదో డబ్బులు ఇచ్చి పంపిస్తే బీడీ, సిగరెట్, సినిమాలు ఇవి తప్ప నీ జీవితంలో వాళ్ళు బాగా ఎదిగారే, వాళ్ళు బాగున్నారు అని ఒకరిని హీరో చేసి నీవు నీ జీవితం నాశనం చేసుకోకు. నీ జీవితంలో నువ్వు హీరోవి కావాలా, ఎవరో హీరో కాదు, నువ్వే హీరో కావాలా. అటువంటిది నువ్వు మందు సిగరెట్ తాగి దానికి బానిసై రేపు పదన నీ జీవితంలో నువ్వు ఏమీ పనికి రాకుండా పోతే నీ జీవితంలో ఇంకా అయిపోయింది. వాటికి నీ జీవితాన్ని ఎవరో నాశనం చేయడం లేదు, నీకు నువ్వే నాశనం చేసుకుంటున్నావు. నీ బంగారు భవిష్యత్తుని నీవే నాశనం చేసుకుంటున్నావు. ఈ వైన్స్ మందు తాగి, సిగరెట్ తాగి నీ జీవితం సర్వనాశనం అవడానికి కారణం మీరే. మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేసుకొని రేపొద్దున నీ జీవితం మంచిగా పైకి వచ్చినప్పుడు నీవు నలుగురిలోన పేరు ప్రఖ్యాతులు కాంచాల, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాల. అది జీవితం అంటే. నిన్ను నీవు మోసం చేసుకొని రేపు ఇంటికి వచ్చిన తర్వాత ఏమీ పైకి రాకుండా పోతావు. ఇంకోటి మూడవది ప్రేమ. కానీ ప్రేమ మందు సిగరెట్ కన్నా ఇంకా ప్రమాదకరమైంది.
మీ అమ్మా నాన్న ఒక బండి కొనిస్తే, ఒక బైక్ కొనిస్తే దాన్ని వేసుకొని అలా షికారు కొట్టడం, ఆ ఇంటి ఆడపిల్ల ముందు నిలబడి బండి తీసుకొని షికారు కొట్టడం, ఆమె నిన్ను చూసి దిగి రావడం, ఆమెను ప్రేమించడం, నీ జీవితం నాశనం చేసుకోవడం సినిమా షికారులు అనేది. కానీ ఈ ప్రేమ అన్నిటి కొద్దీ ప్రమాదకరమైనది. నీవు కాలేజీకి పోకుండా, చదువుకోకుండా మీరు ప్రేమలో పడి ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ, ఆడపిల్లలు కూడా ఇలాంటివి మీ తల్లిదండ్రులు చేసి మీ తల్లిదండ్రులకు తీరని మచ్చ తీసుకురాకండి. మిమ్మల్ని ఎంతో నమ్మకం మీద కాలేజీకి చేర్పిస్తే, చదువుకు విడిస్తే మీరు ప్రేమలు పడి మీ జీవితాలు నాశనం చేసుకొని రేపు మీరు ప్రేమించుకొని పోయిన తర్వాత ఒక 2-3 ఏళ్ళు కూడా సంసారం చేయరు, తర్వాత మళ్ళీ విడిపోతారు. ముందు మీ జీవితాలు చక్కదిద్దుకునండి, తర్వాతనే మీరు ప్రేమలు అవి వదులుకునండి. తర్వాత మీ సంసారం చక్కదిద్దుకొని మంచి జీవితాలు, మీ బంగారు భవిష్యత్తు జీవితాన్ని నాశనం చేసుకోవద్దు ప్రేమలో పడి. యూత్, కాలేజీ చదువుకునే వాళ్ళు ముందు మీ జాబ్ మీద కాన్సెప్ట్ పెట్టండి, మీ చదువు మీద కాన్సెప్ట్ పెట్టండి, మీ తల్లిదండ్రులు మోసం చేయకండి. రేపు పొద్దున మీరు ప్రేమించుకొని తర్వాత మీరు సాధించేది ఏమీ ఉండదు. ఇంటికి వచ్చిన తర్వాత మీ జీవితంలో మీ బాధలు అన్నవి తర్వాత తెలుస్తాయి, ఇప్పుడు తెలియవు మీకు. మిమ్మల్ని చదువు మీ మీద చదువుకుంటారని ఇంటికాడ తల్లిదండ్రులకు ఎంత నమ్మకం ఉంటుందో ఆ నమ్మకాన్ని మీరు వమ్ము చేయకండి. ముందు మీ తల్లిదండ్రులు మోసం చేసేదాని కొద్దీ మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. 20 ఏళ్ళు 16 ఏళ్ళు పెంచిన తల్లిదండ్రుల కొద్దీ మీ ప్రేమ 4-5 నెలలు 6 నెలలకు వచ్చిన వాడే అంత ముఖ్యం, ఆ అమ్మాయే అంత ముఖ్యం, ఆ వాడు ప్రేమించిన వాడే అంత ముఖ్యం అనుకునే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ముందు మీ జీవితం చక్కదిద్దుకునండి. ఫస్ట్ మీరు జాబ్ సంపాదించుకునండి, తర్వాతే అన్నీ. మీరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నా కానీ రేపొద్దున మీ కులం, మీ వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళు కానీ మీ పిల్లలు ఎవరు చేసుకోరు. తర్వాత మీరు మీ పిల్లలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎవరు బంధువులు మీ పిల్లలకి పిల్లని ఇవ్వరు, మీ పిల్లల్ని చేసుకోరు. మీరు తప్పటడుగులు వేసి రేపు మీ పిల్లల భవిష్యత్తు నాశనం చేయకండి.
ఇది ప్రేమ అన్నిటికొద్ది ప్రమాదకరమైనది. కాబట్టి ఈ మూడు విడిచిపెడితే, బీడీ సిగరెట్టు, మద్యపానం, ప్రేమ, ఈ మూడు విడిచిపెడితే మీ జీవితము ఎప్పుడో చక్కబడుతుంది. వాటి మీద, ఆ మూడుటి మీద ఉన్నంత కాన్సెప్టు, పట్టుదల మీ లైఫ్ మీద, మీ జీవితం మీద, మీ చదువు మీద, మీ జాబ్ మీద, మీ సంపాదన మీద గురిపెట్టండి. ఎటు బాగుపడరు మీరు. ఖచ్చితంగా ఈ మూడు వదులుకుంటే అన్నీ సాధించగలరు. మీరే ఒక నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. మీరు అనుకున్నది సాధిస్తారు. మీరు ఒక ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఈ మూడు వదిలిపెట్టండి.